హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈరోజు అయితే మనం ఒక ప్రాపర్టీ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అండి. అది వచ్చేసేసరికి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. గొల్లపూడిలో అయితే రావడం జరిగింది. గొల్లపూడి వన్ సెంటర్ నుంచి మనం పోస్ట్ ఆఫీస్ రోడ్లోకి వెళ్ళినప్పుడు ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే రావడం జరుగుతుందండి. ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు. సో ఈ ఫ్లాట్ లొకేషను వివరాలు అండ్ మొత్తం వివరాలన్నీ మనం డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాము. ఒకసారి ఫస్ట్ అయితే ప్రాపర్టీ లొకేషన్ అయితే చూద్దాము. వన్ సెంటర్ కాంచి ఎంత దూరం ఉంది ఏంటి అనేది. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే గొల్లపూడి వన్ సెంటర్ అనమాట. గొల్లపూడి వన్ సెంటర్ కాంచి మనకి ఈ ప్రాపర్టీ ఎంత దూరంలో ఉంది అనేది అయితే చూద్దాము. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగిన త్రీ బిహెచ్కే ఫ్లాట్. మనకి అన్డివైడెడ్ షేర్ ముప్పై ఒక గజాలు అయితే ఇస్తున్నారు. ముప్పై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇక్కడ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మినిమం మన స్టార్టింగ్ నలభై ఐదు నుంచి యాభై లక్షలు అయితే ఉంటుంది రెగ్యులర్ ప్రాపర్టీ అయితే, రీసేల్ అది కూడా. సో కొత్త ప్రాపర్టీలు అయితే మీకు మినిమం అరవై లక్షల నుంచి డెబ్బై లక్షలు అయితే ఉంటుంది. ఇదే ఎస్ఎఫ్టీ కలిగిన డబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆప్షన్లో బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, ముప్పై లక్షలకు వస్తుంది. సో అన్నీ పర ఉన్నాయండి ప్రాపర్టీకి. అంటే డాక్యుమెంటేషన్ బాగానే ఉంది. తర్వాత వచ్చేసరికి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. మంచి prime location area, Gollapudi post office road. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే వన్ సెంటర్ వెళ్ళే రోడ్ అంటమాట ఇది అనమాట. మొత్తం అంతా కూడా వన్ సెంటర్ కాంచి మనం ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మొత్తం లొకేషన్ వ్యూ మీకైతే చూపించడం అయితే జరుగుతుందండి. ఇది అయితే గొల్లపూడి పంచాయతీ ఆఫీసు. ఇది గొల్లపూడి సంబంధించిన పరిపాలన సంబంధించిన ఆఫీసులు అవన్నీ కూడా. ఇది వన్ సెంటర్ అండి. వన్ సెంటర్ చివరికి వచ్చేస్తే పోస్ట్ ఆఫీస్ రోడ్ అయితే వస్తుంది మనకి. ఈ డివైడర్ లాస్ట్ అనమాట. మనకి కరెక్ట్గా వన్ సెంటర్ కాంచి ఈ పోస్ట్ ఆఫీస్ రోడ్లో ప్రాపర్టీ దాకా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. లోపలికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దగ్గర దగ్గరగా అయితే ఉంటుంది. సో ఇక్కడ దాకా వన్ కిలోమీటర్ ఉంటుందండి. ఇక్కడ నుంచి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్. ఇది పోస్ట్ ఆఫీస్ రోడ్డు. సర్వీ మన బస్ సర్వీస్ అయితే గొల్లపూడి సెంటర్ సర్వీస్ అయితే ఇక్కడ దాకా చివరి దాకా అయితే వస్తుంది బస్సు. మనకు ఆటోస్ ఉంటాయండి, మనకి ఇబ్బంది అయితే ఉండదు. ట్రాన్స్పోర్టేషన్లో ప్రైవేట్ మనకు సంబంధించి ఆటోస్ అయితే ఉంటాయి లోపల దాకా. ర్యాపిడో ఇలాంటివి అయితే వస్తాయి. ఈ ఏరియాలో మళ్ళీ స్విగ్గీ, జొమాటో, ఊబర్, ర్యాపిడో సర్వీసెస్ అయితే ఉంటాయి.
మనకి నైట్ సర్వీసెస్ కూడా ఇస్తారు వీళ్ళు. ఫుడ్ సర్వీసెస్ కూడా ఉంటాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. ఎక్కువ ఈ ఏరియాలో కమ్యూనిటీ పరంగా చూసినట్లయితే ఎక్కువగా అయితే చౌదరీస్ ఉండే ఏరియా అండి ఇది. వన్ సెంటర్ పోస్ట్ ఆఫీస్ రోడ్లో ఎక్కువగా ఇక్కడ అపార్ట్మెంట్ సెగ్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. సో మీకు చుట్టూ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ కన్నా ఎక్కువ గ్రూప్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది. ఇక్కడ వాటర్ ట్రీట్ ప్లాంట్ అయితే ఉంటుంది గొల్లపూడిలో లోపల. ఆ సైడ్ మనం వెళ్తున్నాము ఇప్పుడు. ఇది గొల్లపూడి వన్ సెంటర్ కాంచి ఫ్లాట్ దాకా, మన త్రీ బిహెచ్కే ఫ్లాట్ దాకా అయితే మీకు లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నానండి. మొత్తం కూడా చూడొచ్చు. ఇది వాటర్ ప్యూరిఫికేషన్ చేసే ప్లాంట్ అన్నమాట గవర్నమెంట్ది. అన్ని అపార్ట్మెంట్స్ ఉండే ఏరియా అండి ఇది. సిమెంట్ రోడ్స్ అన్నీ కూడా వేసేసి ఉన్నాయి. ఇదంతా కూడా సిమెంట్ రోడ్డే, కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మీకు అలా ఉంది. మొత్తం కూడా సిమెంట్ రోడ్లు వేసేసి ఉన్నాయి. ఈ కనబడే ఫ్లాట్ అండి. ఈ ఇక్కడ దీంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే రావడం జరిగింది. ఈ కనబడుతుంది చూసారు కదా, ఇది ఈ ఏరియాలో ఈ మీకు కనబడే ఈ ఫ్లాట్లో మనకి సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ కాదు సెకండ్ ఫ్లోర్లో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ రావడం అయితే జరిగింది. మొత్తం లొకేషన్ వ్యూ అయితే చూపించాను మీకు ఫ్లాట్ దాకా. సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి ఫ్లాట్, ఉత్తరం ఫేస్. సో లొకేషన్ వ్యూ చూశారు కదా. సో ఫ్లాట్ కింద ఉన్న పార్కింగ్ స్పేస్ అయితే చూద్దాము. ఇది ఫ్లాట్ కింద ఉన్న పార్కింగ్ స్పేస్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ మనకి ఈ పక్కన ఇచ్చారు. ఈ పంపు దగ్గర ఉంది చూసారు, ఈ బైక్ పెట్టిన చోట మనకి కార్ పార్కింగ్ అన్నమాట. లిఫ్ట్ అయితే ఉంది. Ground first, second, second floor ఉత్తరం ఫేస్లో అయితే మనకి ఫ్లాట్ అయితే రావడం జరిగింది. మొత్తం లిఫ్ట్ సౌకర్యం కూడా చూపిస్తుంది. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై ఒక గజాల అన్డివైడెడ్ షేరు, సెకండ్ ఫ్లోర్ ఉత్తరం ఫేస్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ముప్పై లక్షలకి బ్యాంక్ ఆప్షన్ ప్రైవేట్ రేట్ ద్వారా రావడం జరిగింది. సో గొల్లపూడిలో ఎవరైతే ఒక డబల్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వెతుకుతున్నారో అంత వాళ్ళైతే గమనించండి, ఎందుకంటే బెస్ట్ బడ్జెట్లో అయితే ఉంది. ఉత్తరం ఫేస్లో ఉంటుంది ఫ్లాట్. సో ఇది లిఫ్ట్ అండి, కండిషన్ కూడా బాగుంది, లిఫ్ట్ కండిషన్ కూడా. మనం చూస్తుంది ఫస్ట్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం మనం. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి.
లొకేషన్ పరంగా, ప్రాపర్టీ పరంగా బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. కనబడేది థర్డ్ ఫ్లోర్, కింద దిగాలి. ఇప్పుడు మనం ఇలా కింద దిగాలి. లిఫ్ట్ నుంచి కింద దిగితే మనకు కనబడే ఉత్తరం ఫేస్లో ఉన్న ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉత్తరం ఫేస్లో ఈ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ త్రీ బిహెచ్కే. మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో ఇది రెండు ఫ్లాట్లు ఉంటాయండి ఫ్లోర్కి, ఒక డబుల్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూము. ఇది త్రీ బిహెచ్కే వచ్చేసరికి ఉత్తరం ఫేస్ త్రీ బిహెచ్కే. సో మనం ముందున్న ఫ్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అనమాట, అది డబుల్ బెడ్రూము. సో మనకి ఉత్తరం ఫేస్లో ఉన్న ఈ త్రీ బిహెచ్కే మనకు వచ్చేసేసరికి ఆప్షన్లో ముప్పై లక్షలకు రావడం జరిగింది. సో ఒకసారి అయితే లోపల ఫ్లాట్ మొత్తం అంతా కూడా చూద్దాము. ఇది కామన్ కారిడార్. ఇదైతే ఫ్లాట్ సంబంధించిన ఎంట్రన్స్. మనకి ఎదురు కూడా గ్రిల్తో, మనకి సేఫ్టీ గ్రిల్తో ఐరన్ తలుపులు చేయడం జరిగింది. అండ్ టేక్ డోర్ ఉంది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ కాబట్టి మంచి స్పేస్గానే ఉంటుంది. ప్లింత్ ఏరియా మనం చూసుకున్నట్లయితే పదకొండు వందల యాభై నుంచి పన్నెండు వందలు అయితే ఉంటుంది ప్లింత్ లోపల వైపు. ఇది డైనింగ్ ఏరియా అండి. వెంటిలేషన్ బాగుంది, చూసుకోవచ్చు. ఇవి బెడ్రూమ్స్, హాల్, డైనింగ్, తర్వాత వచ్చేసరికి కిచెన్ రూమ్ అయితే వస్తుంది. ఇది కిచెన్. కొంచెం మనకేంటంటే ప్రాపర్టీ లాక్ చేసి ఉన్నారు కాబట్టి మనకి దుమ్ము ధూళి ఉంది. అదే మనం చేయించుకుంటే నీట్గా అయితే ఉంటుంది. పైన సీలింగ్ అన్నీ కూడా బాగున్నాయండి. ఫ్లోరింగ్ కూడా కిందంతా బాగానే ఉంది. తలుపులు కాస్త ఏంటంటే చెదపట్టే, అవన్నీ కూడా పీకేసి కొత్త తలుపులు పెట్టుకుంటే బాగుంటుంది తలుపులు పరగ వరకు. ఇది వచ్చేసేసరికి వాష్ ఏరియా అండి. మనకి రెండు వాష్ వాష్ ఏరియాలు అయితే ఉంటాయి. ఇది ఒక వాష్ ఏరియా, మనం వంటకి పక్కనే వాష్ ఏరియా ఉంది. ఇది కూడా చాలా విశాలంగా ఇచ్చారు. వెంటిలేషన్ బాగా వస్తుందండి ఈ ఫ్లాట్లో. ఒక బెడ్రూమ్ తప్పించి ఒక బెడ్రూమ్ ఏంటంటే అటువైపు కామన్ కారిడార్ ఉండేది కానీ కొంచెం అది వెంటిలేషన్ తక్కువ. మిగతా రెండు బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ హాల్ కానీ మనకి వెంటిలేషన్ బాగా వస్తుంది. ఎందుకంటే ఇటువైపు మనకి ఖాళీ స్పేస్ ఉండడం వల్ల మనకి వెంటిలేషన్ బాగుంటుంది బ్యాక్ సైడ్ దానివల్ల. కాబట్టి మీకు వెంటిలేషన్ ప్రాబ్లమాటిక్ అయితే ఉండదు ఫ్లాట్లో. ఒక్క బెడ్రూమ్కి వరకు మాత్రమే చీకటిగా ఉంటుంది. మిగతా రెండు bedrooms, hall, kitchen, dining area మొత్తం అంతా కూడా వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. ఇది ఒక బెడ్రూమ్ వరకు మాత్రమే మనకి కొంచెం చీకటిగా ఉంటుంది. ఇదిగోండి వెంటిలేషన్ చూసుకోవచ్చు. సీలింగ్ కానివ్వండి, కింద ఫ్లోర్ కానివ్వండి, అంతా బాగుంది. ఫ్లాట్ పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై గజాల undivided share, second floor, facing వచ్చేసరికి ఉత్తరం అయితే వస్తుంది. ముప్పై లక్షల రూపాయలు బ్యాంక్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ప్రైవేట్ రీడ్ అయితే చేస్తారండి. ఇది వచ్చేసరికి ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. అటువైపు బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇస్తారు. మొత్తం రెండు వా వాష్రూమ్స్ అయితే ఉంటాయి. మూడు వాష్రూమ్స్ ఉంటాయండి. ఒకటి కామన్ ఇస్తాడు బయట, రెండు అటాచ్డ్ అనమాట. హాల్ కానీ ఇవి రెండు బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇంకొక బెడ్రూమ్ అటువైపు వచ్చింది. కామన్ వాష్రూమ్ బయట కూడా ఇచ్చారు. ఇది కొంచెం మన స్పేస్ కలిసి వచ్చినట్టుంది. ఈ పక్కనకి వచ్చేసరికి మళ్ళీ ఇది ఒక వాష్ ఏరియా అండ్ ఇది ఒక కామన్ వాష్రూమ్. మొత్తం మూడు వాష్రూమ్స్ ఉన్నాయండి. రెండు వాష్ ఏరియాలు ఉన్నాయి, మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి, రెండు అటాచ్డ్ వాష్రూమ్స్, రెండు బెడ్రూమ్స్లో వెంటిలేషన్ కానీ ఇదంతా కూడా బాగుంది. మీకు ఎటువంటి డ్యామేజ్ వర్క్ అయితే లేదు. జస్ట్ తలుపుల వరకు ఏంటంటే మీకు ఈ చెదపట్టడం వల్ల తలుపులు పోయాయి. ఆ తలుపులు కొంచెం బాగు చేయించుకుంటే సరిపోతుంది. మిగతా అంతా కూడా ఫైన్ అండి. సెకండ్ ఫ్లోర్లోనే ఉంది త్రీ బిహెచ్కే. ముప్పై లక్షల రూపాయలకైతే రావడం జరుగుతుందండి. ఇది ఒక బెడ్రూము, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం రెండు మొత్తం మూడు బెడ్రూమ్స్ అన్నమాట. ఎవరైతే ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ ముప్పై లక్షల బడ్జెట్లో విజయవాడ సిటీలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ప్రాపర్టీ మిస్ చేసుకోమాకండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ చూశారు కదా, చాలా విశాలంగా అయితే ఉంది ప్రాపర్టీ. మంచి ప్రాపర్టీ అండి, బెస్ట్ బడ్జెట్లో ఉంది, వదులుకోమాకండి. మళ్ళీ ఇలాంటి బడ్జెట్లో ఈ ఏరియాలో ముప్పై లక్షల్లో త్రీ బిహెచ్కే కష్టం. ఎందుకంటే ఇక్కడ డబుల్ బెడ్రూమే మీకు మినిమం కొనాలి అంటే రేట్ ఎక్కువ. సో ఇలాంటి బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది, ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్.
అయితే మనం ఇందులో విషయాలు కనుక చూసుకున్నట్లయితే లోన్ మీద రాదా అని అడుగుతారు చాలామంది. అయితే మనకి బ్యాంక్ వాళ్ళు ఈ ప్రాపర్టీకి లోన్ అయితే వస్తుంది, కానీ బ్యాంక్ వాళ్ళు ఏంటంటే టైం ఎక్కువ ఇవ్వరండి, పదిహేను రోజులే ఇస్తారు. మనం పే చేసిన కాంచి పదిహేను రోజుల్లో మన పేరు మీదకి వచ్చాక పదిహేను రోజుల్లోపు కట్టేయాలి. సో అదే ప్రాబ్లం. సో కాబట్టి లోన్ పర్పస్ మీద వెళ్ళాలి అంటే ముందుగానే మనం లోన్ అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రాపర్టీకి లోన్ వస్తుందా రాదా అనేది ముందు మనం చూసుకొని ఏ బ్యాంక్లో లోన్ వస్తుందో ముందు మనం పెట్టుకొని ఆ తర్వాత ప్రొసీడ్ అయితే బెటర్. లేదు అనుకుంటే క్యాష్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే క్యాష్ రెడీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముందు మనం ఏం చేయాలి అంటే లోన్ ప్రొసీజర్ స్టార్ట్ చేసుకొని ఓకే మనకి లోన్ ఎంత వస్తుందని అనుకొని దాని మీద రెడీ చేసుకున్న తర్వాత ముందుకెళ్తే బెటర్. ఇన్ కేస్ లేదు అనుకుంటే క్యాష్ పెట్టుకొని కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎక్కువ టైమింగ్ అయితే ఇవ్వరు, పదిహేను రోజులు మాత్రమే ఇస్తారు. వాస్తు ప్రకారం బాగానే ఉంటుంది. ఆ ఇంటి ఆ ఫ్లాట్కి రోడ్డు తగులుతుంది కదా అండి అంటే ఎదురు ఇంకొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది, దానికి తగులుతుంది. దాని బ్యాక్ సైడ్ మంది ఉంది కాబట్టి వాస్తు ప్రకారం ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉత్తరం ఫేస్లో మనకి ఉంది ఈ ఫ్లాట్. త్రీ బిహెచ్కే హాల్ కానీ కిచెన్ కానీ అన్ని విశాలంగా ఉన్నాయి. ప్రాపర్టీ కూడా బాగుంది. రేపు మనం రీసేల్ చేసుకున్న మంచి రేట్ వస్తుందండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ ఎట్లాగా మనం విజిట్ చేయాలి అనే విషయం అయితే మీకు చెప్తున్నాను. సో నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇచ్చానండి. ఆ డిస్క్రిప్షన్లో లింక్కి వెళ్ళి లింక్ క్లిక్ చేయండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో మన వెబ్సైట్ లింక్, ఈ ప్రాపర్టీ సంబంధించిన వెబ్సైట్ లింక్ ఇచ్చాను. అది లింక్ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు ఈ ప్రాపర్టీ మన వెబ్సైట్లో అయితే చూపిస్తుంది. సో ప్రాపర్టీ చూసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ మొత్తం అన్ని వివరాలన్నీ అందులో అయితే ఉంటాయి. అట్లాగే ఒక వీడియో ఉంటుంది. తర్వాత ఈ ప్రాపర్టీ లొకేషన్ ఉంటుంది. సో డైరెక్ట్గా లొకేషన్ అంతా కూడా చూసుకోవచ్చు. సో ఇదంతా చూసిన తర్వాత మీరు ఈ ప్రాపర్టీ నచ్చింది మనం విజిట్ చేద్దాం అనుకుంటే పక్కన షెడ్యూల్ టూర్ అని అయితే ఉంటుంది. ఆ షెడ్యూల్ టూర్కి వెళ్ళి మీ పేరు, email I D, phone number and మీరు మెసేజ్ చేసి ఎప్పుడు విజిట్ చేస్తారనేది మెసేజ్ చేసి సెండ్ మెసేజ్ కొడితే డైరెక్ట్గా మా సాఫ్ట్వేర్లోకి అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత మేము ముప్పై నిమిషాల నుంచి వన్ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మధ్యలో మేమే మీకు కాల్ చేసి మీకు ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివర ఏర్పాటు అయితే చేస్తాను. సో ఇట్లాగైతే మీరు విజిటింగ్ అయితే చేయొచ్చు. ఇది కాదు మాకు ఈ ప్రాసెస్ అర్థం కావట్లేదంటే మాత్రం మీరు స్క్రీన్పై కనబడుతున్న ఈ నెంబర్కి nine four nine four three two three one three nine ఈ నెంబర్కి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్యలో కాల్ చేసినా మీకు ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ వివరాలు ఏర్పాటు అయితే చేస్తారండి. ఇది బెస్ట్ ప్రాపర్టీ, వదులుకోమాకండి. బడ్జెట్లో ఉంది. మళ్ళీ ఇలాంటి బడ్జెట్లో రావడం అయితే చాలా కష్టం గొల్లపూడి ఏరియాలో, అది విజయవాడ సిటీలో. సో ఒకసారి అయితే ఈ ప్రాపర్టీని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకొని ముందుకైతే వెళ్ళండి. నేను ఖచ్చితంగా మీకు అవన్నీ కూడా ఎట్లాగే చేయాలి ఏంటనేది గైడ్ అయితే గైడ్లైన్స్ అయితే చేస్తాను. Thank you thank for watching S B associate Nazeer.